వచ్చిన వెంటనే సంక్షేమ కార్యక్రమాల నేను వస్తా తీసుకొని వస్తా ఉన్నా. గతంలో ఉన్నాం. ప్రతి అకౌంట్లలో డబ్బులు పడేది కూడా మనము.
ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల గురించి చర్చ జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి గురించి ఈ రాష్ట్రం సంక్షోభంలో ఉంటే చంద్రబాబు నాయుడు గుర్తొస్తారని చెప్పేసి ప్రజలు చర్చించుకునేటువంటి పరిస్థితిని ఈరోజు మనమంతా చూస్తూ ఉన్నాం. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు నెమరు వేసుకుంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే అరవై ఏడు లక్షల మందికి పెన్షన్లు సంవత్సరానికి ముప్పై ముప్పై నాలుగు వేల కోట్లు ఖర్చు చేస్తా ఉన్నాడని చెప్పేసి వాళ్ళకు అర్థమయ్యింది. అదేవిధంగా అరవై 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 ఏడు లక్షల అరవై ఏడు లక్షల మంది పిల్లలకు తల్లుల ఖాతాల్లో డబ్బులు వేయడం జరిగింది తల్లికి వందనం పథకం ద్వారా. అన్నదాత పథకం కింద రైతులకు ఖాతాల్లో డబ్బులు వేయడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు అందరికీ ఉచిత ప్రయాణం ఆర్టీసీ బస్సుల్లో కల్పించడం జరిగింది. అదేవిధంగా రెండు కోట్ల పైన సిలిండర్లను మహిళా అమ్మలకు ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది, రాయితీ రాయితీ కూడుకున్నటువంటి. అదేవిధంగా డిఎస్సిని పూర్తి స్థాయిలో ప్రక్రియను పూర్తి చేసి ఉద్యోగాలు కల్పించి వాళ్ళ యొక్క ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగుల ఇళ్లలో వెలుగులు వచ్చే విధంగా చేసి ఈరోజు వాళ్ళకు పోస్టింగ్లు ఇస్తా ఉన్నారు. ఒక్కొక్కరి ఇంట్లో అయితే అన్నదమ్ముళ్ళు, అదేవిధంగా నాయనా కూతుర్లు ఇలా పోటీ పడి చదివి మెరిట్తో వాళ్ళు పాస్ అయ్యి మంచి విద్యను అందించే విధంగా ప్రభుత్వ పాఠశాలలకు పోతా ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్ల ద్వారా ఐదు కోట్ల మందికి భోజనం పెట్టే కార్యక్రమం ఐదు రూపాయలకే జరుగుతూ ఉంది. అదేవిధంగా మత్స్యకారులకు వేటలేని సమయంలో ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. వాళ్లకు పూర్తి స్థాయిలో రెండు వందల యాభై తొమ్మిది కోట్లు ఖర్చు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే కళ్ళు గీత కార్మికులు ఉన్నారో వాళ్లకు మద్యంలో కానీ బార్లలో కానీ పది శాతం వాళ్ళకు రిజర్వేషన్ కల్పించి ఆర్థికంగా వాళ్ళను ముందుకు తీసుకోవడానికి తయారైంది మన తెలుగుదేశం ప్రభుత్వం, జరిగింది కూడా. అదేవిధంగా నాయి బ్రాహ్మణులకు ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్లకు జీతాలు పెంచడం జరిగింది. అదేవిధంగా సెలూన్లకు నలభై వేల సెలూన్లకు ఈ రాష్ట్రంలో రెండు వందల రెండు వందల విద్యుత్ యూనిట్లు ఉచితంగా ఇవ్వడం జరిగింది. మన చేనేతలకు వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో ఎవరైతే హ్యాండ్లూమ్స్ ఉన్నారో, చేనేతకారులు ఉన్నారో వాళ్ళకు రెండు వందల యూనిట్లు, అదే పవర్లో ఉన్న పవర్ ద్వారా వాళ్ళు నేస్తున్నటువంటి వాళ్లకు ఐదు వందల యూనిట్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు పూర్తి స్థాయిలో ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క మన యొక్క సంక్షేమ కార్యక్రమాలు అమలై ప్రతి ఒక్కరికి అందుతా ఉన్నాయి. అదేవిధంగా ఇమాం మౌజన్లకు అయితే పదహైదు వేల రూపాయలు పెంచడం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పురోహితులకు పదహైదు వేలు చేయడం జరిగింది. ధూప దీప నైవేద్యానికి పదివేలు ఇవ్వడం జరిగింది. కనీసం అంటే ఎవరైతే ఈ రాష్ట్రంలో ఆర్థికంగా వెనకబడినటువంటి వర్గాలకు పూర్తి పూర్తి స్థాయిలో తెలుగుదేశం ప్రభుత్వము వాళ్లకు డబ్బులు ఇచ్చి వాళ్లకు మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించి ఆర్థికంగా సామాజికంగా వాళ్ళు ఈ సమాజంలో ముందుకు తీసుకుని వచ్చేదానికోసం ఖచ్చితంగా గట్టి ప్రయత్నం చేస్తా ఉంది. అందుకే ఈ ప్రభుత్వాన్ని ప్రజలందరూ సుపరిపాలన అని చెప్పేసి మెచ్చుకుంటా ఉన్నారని చెప్పేసి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారంటే సంక్షేమానికి సంక్షేమానికి పెద్దగా చెప్పుకోదగినటువంటి వ్యక్తి. ఎందుకంటే తన యొక్క జీవితాన్ని సైతం ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం అంకితం చేసి అను నిత్యం ఈ ప్రజలను మనము అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పేసి, అన్ని విధాలుగా మనం అండగా ఉండాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. త్వరలో గుడికి పీ ఫోర్ ద్వారా మనకు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పేదరికాన్ని నిర్మూలించే దిశగా ఒక అడుగు పడింది. అది విజయవంతమైతే గన పూర్తి స్థాయిలో మన ఆంధ్రప్రదేశ్ అనేది పేదరికం లేనటువంటి సమాజంగా మారుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్సీపీ ఏదైతే ఏడుస్తా ఉందో పెన్షన్లతో దొంగ పెన్షన్లు పోతా ఉన్నాయని చెప్పేసి, పెన్షన్లు పోతా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, ఏదైతే మోసపూరితమైనటువంటి పెన్షన్లు ఉన్నాయో పద్ధతి ప్రకారం తీస్తా ఉన్నాం. ఎవరైతే అర్హులైతే ఉన్నారో అర్హులకు కలెక్టర్ల ద్వారా, ఎంపీడీఓ ద్వారా తిరిగి మళ్ళా వాళ్లకు అప్పీల్ చేసుకునే దానికి ఆస్కారం ఇచ్చాం. ఎవరైతే అర్హులు ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి పెన్షన్లు అందుతాయి. అనర్హతగా ఉన్నటువంటి వ్యక్తులు, దొంగ దొంగ సర్టిఫికేట్లతో పెన్షన్ పొందుతున్నటువంటి వ్యక్తులకు ఖచ్చితంగా తీసేస్తాం. ఎవరైతే అర్హులు ఉన్నటువంటి వ్యక్తులను ఇంకా ఇంకా మేము లిస్ట్ అవుట్ చేసి ఆంధ్రప్రదేశ్ ఎక్కువ ఎక్కువగా సంక్షేమం అందే విధంగా పెన్షన్ కార్యక్రమం అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.